ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కూచిరాజ్పల్లి శివారులో నూట అరవై రెండు కోట్లతో నిర్మించనున్న శ్రీపాద రింగ్ రోడ్డు నిర్మాణానికి, మంథని పట్టణంలో ఇరవై రెండు కోట్ల నిధులతో నిర్మించనున్న యాభై పడకల ప్రభుత్వ వైద్యశాల నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. మంథనితో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా రహదారులను నిర్మించి మౌలిక వసతులను ఏర్పాటు చేయడమే తన ప్రధాన లక్ష్యమని అన్నారు. మంథని ప్రాచీనమైన గ్రామమని, ఇక్కడ ఇరుకైన రోడ్లు, కాలువలు ఉండడంతో పెరుగుతున్న ప్రజల అవసరాలను బట్టి మార్పులు చేయాల్సి వస్తుందని అన్నారు.
నియోజకవర్గ కేంద్రం, అదేవిధంగా రహదారుల అభివృద్ధికి సంబంధించి, దాంతోపాటు ఈ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని ప్రజలందరి ఆకాంక్ష మేరకు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిడ్జ్ గోదావరి మీద మంథని నుంచి శివారం పోవటానికి శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ద్వారా రాకపోకలకు సంబంధించి రేపు అటు శివారం ఉన్న మంచిర్యాల జిల్లా ప్రాంతవాసులకి, అదేవిధంగా అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర నుంచి వచ్చే మరి అనేక మంది ప్రయాణికులకు చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా, అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర, మహారాష్ట్ర పైన ఉన్న ఛత్తీస్గఢ్ సంబంధించి రాకపోకలకు సంబంధించి సౌకర్యాన్ని కల్పించాలి. మరి అదే విధంగా ప్రధానమైన ఉద్దేశం మంథని టౌన్ కు సంబంధించి మరి చాలా ప్రాచీన గల ప్రాంతం ఇది. చిన్న రహదారులు మా గ్రామంలో ఉన్న తరుణంలో కొత్త టౌన్ ను అభివృద్ధి చేయాలనే కాంక్ష. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని క్రియేట్ చేస్తే కొత్తగా అన్ని హంగులాలతో రోడ్లు గాని, డ్రైనేజీలు గాని, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ గాని కొత్త టౌన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి వచ్చి మంథనిలో చాలా మంది స్థిరపడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి వారికి రవాణా సౌకర్యం, కమ్యూటింగ్ ఫెసిలిటీ, వ్యాపారాలకు సంబంధించి ఆ మిత్రులు కూడా మమ్మల్ని కోరడం జరిగింది. ఈరోజు మంథని నియోజకవర్గ కేంద్రం, అదేవిధంగా రహదారుల అభివృద్ధికి సంబంధించి.